హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ బీజేపీ అధ్యక్షుడి నియామకం కంప్లీట్ అయిపోయింది. సి రామచంద్రరావుని తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. అయితే ఆయన ప్రస్థానం చూస్తే ఆయన చిన్నప్పటి నుంచి ఏబీవీపీ కార్యకర్త, తర్వాత ఎమ్మెల్సీగా వర్క్ చేసి ఎమ్మెల్సీగా పనిచేసిండు, తర్వాత పలుమార్లు ఎమ్మెల్యేగా ఎంపీగా కంటెస్ట్ కూడా చేసిండు, హైదరాబాద్ వాసి. అయితే ఆయన సౌమ్యుడు, ఆయన మీద ఎలాంటి వివాదాలు లేవు. ఇది కట్ చేస్తే నిన్న తెలంగాణ బీజేపీ అధ్యక్షుడి పదవికి నామినేషన్ వేయడానికి పర్మిషన్ ఇవ్వలేదు, అసలు నామినేషన్ పత్రాలే తీసుకోలేదు అని చెప్పేసి మన హైదరాబాద్ గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ హట్ అయిపోయాడు. హట్ అయిపోయి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిండు, బీజేపీకి కూడా రాజీనామా చేసిండు. అయితే ఈ రామచంద్రరావు నియామకం వెనుక చాలా కుట్రలే ఉన్నాయని చెప్పేసి ఇన్సైడ్ టాక్. అయితే గత 3 నెలల క్రితమే ఈటెల రాజేందర్ 100% తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు అవుతున్నాడు, కన్ఫామ్ అయ్యింది అని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. అయితే మొన్నటిదాకా కూడా ఇదే ఫైనలైజ్ లిస్ట్లో. కానీ ఈ మధ్యలో జరిగిన పరిణామాలు ఏంటంటే ఫ్యూచర్లో అంటే 2028-29 ఎలక్షన్లో పెద్ద స్కెచ్ జరగబోతుంది. అదేంటంటే తెలంగాణలో బీజేపీ ఇప్పటివరకు వాళ్ళకి వచ్చిన సీట్లు 8 సీట్లు, 6 సీట్లు, 12 సీట్లు, 13 సీట్లు, అంతకంటే ఎక్కువ వీళ్ళ మైలేజ్ లేదు వీళ్ళ బండికి. నెక్స్ట్ వచ్చేసి ఆంధ్రాలో ఎన్డీఏ తోటి భాగస్వామ్యం ఉన్న టీడీపీ, జనసేన, తర్వాత ఇక్కడ బీజేపీ, తెలంగాణలో బీజేపీ, ఈ ముగ్గురు కలిసి 2028 అజెండాగా పనిచేయబోతున్నారని చెప్పేసి ఈ సి రామచంద్రరావు నియామకం ద్వారా ఖరారైంది. ఎందుకంటే టీడీపీ సొంతంగా పోటీ చేసి గెలిచిన చరిత్ర లేదు, వాళ్ళు గెలిచే ప్రసక్తి ఉండదు. నెక్స్ట్ జనసేన, పవన్ కళ్యాణ్ సొంతంగా గెలుచుడు కాదు, సొంతంగా గెలిస్తే ముందు ఆయన్నే గెలవడు. నెక్స్ట్ ఇక్కడ బీజేపీ అధికారంలోకి బీజేపీ ఒంటరిగా పోటీ చేసి గెలిచే పరిస్థితి లేదు, ఫ్యూచర్లో కూడా కనబడట్లేదు. కాబట్టి వీళ్ళ ముగ్గురు కలిసి రేపు రాబోయే GHMC ఎన్నికల్లో ముగ్గురు టైఅప్ అయి ట్రయల్ వేయబోతున్నారు. ఈ ట్రయల్ ద్వారా వచ్చే రిజల్ట్ని బట్టి 2028-29లో వచ్చే జనరల్ ఎలక్షన్స్లో కలిసి కంటెస్ట్ చేద్దాం, ఫస్ట్ కాంగ్రెస్ను పడగొడదాం, నెక్స్ట్ బీఆర్ఎస్ను లేకుండా చేద్దామని చెప్పేసి వీళ్ళ ప్లాన్. అయితే సమైక్యాంధ్ర నినాదాన్ని చంద్రబాబు ఆంధ్ర నుంచి పక్కగా అమలు చేస్తున్నాడు. ఇప్పుడు ఆయన శిష్యుడే ఇక్కడ అధికారంలో ఉన్నాడు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే రేవంత్ రెడ్డి నెక్స్ట్ 10 years కూడా నేనే ముఖ్యమంత్రిగా ఉంటా అని చెప్పేసి ఆయన ప్రకటన చేసాడు. కానీ ఇక్కడ జరిగేది ఏంటంటే నెక్స్ట్ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటా అంటే కాంగ్రెస్ అధిష్టానం ఒప్పుకోదు. సో అప్పుడు ఏం జరుగుతుందంటే రేవంత్ రెడ్డి కూడా కాంగ్రెస్ లెఫ్ట్ లెగ్ తోటి తన్ని వచ్చి వీళ్ళతోటి జాయిన్ అవుతాడు. వీళ్ళందరూ కలిసి 2028 ఎలక్షన్లో కాంటెస్ట్ చేయబోతున్నారు. ఇది 100% ప్లాన్డ్ ఎజెండా, ఇదే జరగబోతుంది. కావాలంటే ఈ వీడియో మీరు సేవ్ చేసి పెట్టుకోండి. ఇది జరగలేదనుకుంటే నేను తెలంగాణకి వెళ్ళిపోతా.